Hi friends, this is Srinivas from Indo Qatar Projects Private Limited, Hyderabad. ఈ రోజున మనం థర్టీ వన్ ఏకర్స్లో మైసిగండి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి మన ప్రాజెక్ట్లో ఉన్నాము. మన ప్రాజెక్టుకి సంబంధించి water tank works hundred percent కూడా కంప్లీట్ అయిపోయినాయి. దానికి సంబంధించిన విజువల్స్ ఒక్కసారి చూడొచ్చు మీరు. ఈ వాటర్ ట్యాంకు మొత్తం two point five lakhs capacity ఉన్నటువంటి వాటర్ ట్యాంకు. దీనిలో వన్ ల్యాక్ కెపాసిటీ వాటర్ ఏదైతే ఉందో అది ఈ వాటర్ ట్యాంక్లో ఉంటుంది. మిగతా one point five lakhs capacity ఉన్నటువంటి వాటర్ మీకు సంపులో ఉంటుంది. సో మన ప్రాజెక్ట్ పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ కర్బింగ్ స్టోన్కి సంబంధించిన వర్క్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ప్లాటింగ్ స్టోన్కి సంబంధించిన వర్క్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. రోడ్స్కి సంబంధించిన వర్క్ రీసెంట్గా స్టార్ట్ అయింది. ఈ రోజున మనం ఒక కస్టమర్ని సైట్ విజిట్కి తీసుకురావడానికి నేను రావడం జరిగింది. ప్రాజెక్ట్లో డ్రైనేజీకి సంబంధించినటువంటి అంటే డ్రైనేజ్ పైప్ లైన్లు వాటికి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయాయి. మీకు డిసెంబర్ ఎండింగ్ కల్లా ఎంటైర్ ప్రాజెక్టుకి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా పూర్తి షేపులో కంప్లీట్ అయిపోతాయి. మోరోవర్ ఈ మైసిగండి అమ్మవారి టెంపుల్కి సమీపంలో ఉన్నటువంటి మన ప్రాజెక్ట్లోనే ఎందుకు కొనాలి? మీకు కడ్తాల, కందుకూరు, మహేశ్వరం, తుక్కుగూడ ఈ శ్రీశైలం హైవేలో ఉన్నటువంటి ప్రతి ఏరియాలోనూ కొనుగోలు చేయొచ్చు. కానీ పర్టికులర్గా కడతాల్లో ఉన్నటువంటి మైసిగండి అమ్మవారి టెంపుల్కి సమీపంలో ఉన్న ఇండో ఖతార్ వారి మగధ ప్రాజెక్టులో ఎందుకు కొనుగోలు చేయాలి అంటే, మన గవర్నమెంట్ శ్రీశైలం హైవేలో ఏర్పాటు చేయబోతున్నటువంటి ఫ్యూచర్ సిటీ గురించి ఎంతో కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఈ ఫ్యూచర్ సిటీ అనేది సాగర్ హైవేకి శ్రీశైలం హైవేకి మధ్యలో ఏర్పాటు అవుతుంది. ఇది దగ్గర దగ్గరగా ముప్పై వేల ఎకరాల్లో ఏర్పాటు కాబోతున్నటువంటి ఫ్యూచర్ సిటీ. ఈ ఫ్యూచర్ సిటీకి అతి సమీపంలో ఉన్నటువంటి మన ప్రాజెక్టే ఈ మైసిగండి అమ్మవారికి సమీపంలో ఉన్నటువంటి మగధ ప్రాజెక్టు. ఈ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చుట్టుపక్కల సరౌండింగ్ ఏరియాల్లో అన్ని కంపెనీలకి ల్యాండ్ అనేది ఎలకేట్ చేస్తున్నారు. Already government Telangana rising team two thousand fourteen అనేటువంటి నినాదంతో ఎన్నో కంట్రీలు తిరిగి ఎన్నో ఎంఓయూలను కూడా చాలా పెద్ద పెద్ద కంపెనీలతో చేసుకోవడం జరిగింది. ఆ కంపెనీలన్నిటికీ కూడా ఇక్కడ ల్యాండ్ ఎలకేట్ చేయడం అనేది ప్రాసెస్ జరుగుతోంది. వాళ్ళ అన్ని కంపెనీలకి యాభై ఎకరాలు, వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, వెయ్యి ఎకరాలు రకరకాలుగా ఆ కంపెనీ స్టేటస్ని బట్టి ల్యాండ్ ఎలకేషన్ జరుగుతుంది. వన్స్ ఇక్కడ కనుక ఆ ల్యాండ్ ఎలకేట్ అయ్యి ఫౌండేషన్ స్టోన్ కనుక పడినాయి అంటే one by one one by one start అవుతాయి. ఎందుకంటే గవర్నమెంటు ప్రత్యేకంగా ఎన్నో ప్లాట్ఫామ్స్ మీద అనౌన్స్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్స్లో రెండున్నర లక్షల కోట్ల నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలకి సంబంధించిన ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నుంచి, ఫారిన్ కంపెనీల నుంచి మేము ఎంఓయూలు చేసుకోవడం జరిగిందని చెప్పేసి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు మొన్న క్రెడాయి మీటింగ్లోనూ చెప్పారు. అదేవిధంగా చాలా ప్లాట్ఫామ్స్ మీద ఈ విషయాల్ని నొక్కి వక్కాణించారు. సో ఫ్రెండ్స్, మనం ఇలాంటి టైంలో ఎఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నటువంటి కడ్తాల ఏరియాలో మైసిగండి అమ్మవారి టెంపుల్కి సమీపంలో ఉన్నటువంటి ఇండో ఖతార్ వారి మగధ ప్రాజెక్ట్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్సలెంట్ రిటర్న్స్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ప్రైసెస్ పబ్లిక్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో శ్రీశైలం హైవేలో పెరగలేదు. సో పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది కనుక ఇలాంటి ఏరియాలో, గ్రోయింగ్ ఏరియాలో, గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నటువంటి ఏరియాలో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే కమింగ్ డేస్లో మంచి రిటర్న్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎవరైనా సరే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే వెంటనే రిటర్న్స్ వచ్చే అవకాశం ఉండదు కనుక ఫైవ్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ స్పాన్లో కనుక ఈ ల్యాండ్ మీద కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మల్టిపుల్ రిటర్న్స్ వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తున్నాను. మన ప్రాజెక్ట్లో డిటీసీపీ ఎమ్యూనిటీస్తో పాటుగా ఎక్స్ ఎడిషనల్ ఎమ్యూనిటీస్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. దానిలో భాగంగా resort, swimming pool, go karting, five hundred members function చేసుకునే విధంగా ఒక function hall, gym, open air gym ఇలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కనుక దీనికి మనం త్రీ ఏకర్స్ ల్యాండ్ అనేది ఆల్రెడీ ఎలకేట్ చేశాము. ఈ ల్యాండ్ అనేది మన వాటర్ ట్యాంక్ ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఈ విజువల్స్ని ఒక్కసారి చూడండి. ఈ ప్లేస్లో మనం రిసార్టు, స్విమ్మింగ్ పూల్, గో కార్టింగ్కి ఎలకేట్ చేయడం జరిగింది. త్వరలో ఈ వర్క్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. మన ప్రాజెక్ట్లో ముప్పై ఒక్క ఎకరాల్లో ఉన్నటువంటి మన ప్రాజెక్ట్లో ఏర్పాటైనటువంటి పార్క్ ఏరియా ఇది. ఈ పార్క్ ఏరియా మొత్తం వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్. ఈ పార్కులో అన్ని రకాల ఫెసిలిటీస్ మనకి ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్లాట్స్లో ఎవరైతే నివసిస్తారో వాళ్ళందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి పార్క్ ఇది. ఈ పార్కులో కంప్లీట్ ఎక్విప్మెంట్ కూడా మనం ఆర్డర్ ప్లేస్ చేయడం జరిగింది. పిల్లలు ఆడుకోవడానికి, పెద్దలు ఆడుకోవడానికి అప్ టు సిక్స్టీ ఇయర్స్ వరకు వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి చక్కగా ఉన్నటువంటి పార్క్ ఏరియా ఇది. మంచిగా డెవలప్ అవుతోంది, డెవలప్ చేస్తున్నారు కూడా. మోరోవర్ ఈ పార్కులోనే ఒక చిన్న శివోహం థీమ్ పార్కును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శివాలయం టెంపుల్ని ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆ వర్క్ కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఇలాంటి ప్రాజెక్ట్లో ఇలాంటి ప్రాజెక్ట్లో ఖచ్చితంగా ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందే. మోరోవర్ ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నాను నేను. మన ప్రాజెక్ట్లో మినిమం సైజ్ ఆఫ్ ప్లాట్ వచ్చేసరికి one sixty five square yards, maximum size వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ దాకా, స్క్వేర్ యార్డ్స్ దాకా ఉంది.
లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి మన ప్రాజెక్ట్లో ఈ థర్టీ వన్ ఏకర్స్కి పర్ఫెక్ట్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి, లీగల్ ఒపీనియన్ ఉంది, అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. మన ప్రాజెక్ట్ అనేది డిటిసిపి మరియు RERA approved project. D T C P authority వాళ్ళకి ప్రాజెక్టుకి సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసేటప్పుడే దీని మీద complete shape of legal opinion తీసుకోవడం జరిగింది. మోరోవర్ దీనికి సంబంధించినటువంటి లింక్ డాక్యుమెంట్లన్నీ కూడా మీకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈ లింకును కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. So friends, north east facing, east facing, west facing అన్ని రకాల డైరెక్షన్స్ కూడా ప్రస్తుతం అవైలబుల్ ఉన్నాయి. సో ఇలాంటి డెవలపింగ్ ఏరియా అయినటువంటి ఫ్యూచర్ సిటీకి సమీపంలో ఉన్నటువంటి ఏరియా అయినటువంటి హైవేకి కూడా ఆనుకొని ఉన్నటువంటి మన ప్రాజెక్ట్లో కనుక పెట్టుబడులు పెడితే ఓవర్ ఏ పీరియడ్ మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. In comparison with other highways Srisailam హైవేలోనే affordable ప్రైసెస్లో ఉన్నాయి. ఎఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి రిటర్న్స్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీకు ఎగ్జాంపుల్ తీసుకుంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి ప్రాంతాల్లో కనుక ఈ రోజున కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది డబల్ కావడానికి, ట్రిపుల్ కావడానికి కనీసం టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది. అదే కనుక ఇలాంటి ప్లేస్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మల్టిపుల్ రిటర్న్స్, మల్టిపుల్ రిటర్న్స్ అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. కాకపోతే మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి ప్రైస్ జెన్యునా కాదా అనేది ఒకసారి రీచెక్ చేసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మోరోవర్ అది కూడా హైవేకి దగ్గరగా ఉండి రెసిడెన్షియల్ జోన్ కవర్ అవుతున్న ఏరియాలో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే తొందరగా డెవలప్మెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. మన ప్రైస్ ఎప్రిషియేషన్ అవడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు కస్టమర్ సైట్ విజిట్ అనేది కంప్లీట్ అయిపోయింది. సైట్ విజిట్ కంప్లీట్ కాగానే కస్టమర్ నేను ఆఫీసుకు కూడా వచ్చి ఆఫీస్ కూడా చూస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఆఫీస్ కూడా కస్టమర్ అనేది విజిట్ చేశాడు. విజిట్ చేయడమే కాకుండా అతనికి సైట్లో అతను సెలెక్ట్ చేసుకున్నటువంటి ప్లాట్ నచ్చింది, సైట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా నచ్చినాయి. ఇవన్నీ నచ్చిన తర్వాత అతను ఒక ప్లాట్ను చూజ్ చేసుకొని దానికి టోకెన్ కూడా కట్టడం జరిగింది. అతనికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ని మేము నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు విజువల్స్ని చూపిస్తాము. ఇంకొక విషయం ఏంటంటే కస్టమర్స్ సైట్కి గనక విజిట్ చేస్తే, మగధ సైట్కి గనక విజిట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి సైట్ నచ్చుతుంది. ఎందుకంటే ప్రాజెక్ట్లో పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి కనుక అక్కడ వాటర్ ట్యాంక్ వర్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయి పెయింటింగ్ వర్క్ కూడా చివరి స్టేజ్లో ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఈ వాటర్ ట్యాంక్ వర్కే కాకుండా రోడ్స్, డ్రైనేజీ, Kerbing stone, road marking road marking అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. దానికి సంబంధించిన బీటీ రోడ్స్ కూడా వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. పార్క్స్ వర్క్ కూడా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. పార్కులో ఒక శివోహం థీమ్ పార్కును కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. ఫార్టీ ఫీట్ శివలింగం స్టాట్యూను కూడా మనం అక్కడ దానిలో టెంపుల్లో ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే కస్టమర్ కొనుగోలు చేద్దాము అనుకున్న వాళ్ళు గ్రోయింగ్ ఏరియా అయినటువంటి మైసిగండి అమ్మవారి టెంపుల్కి సమీపంలో ఉన్న ఉన్న మగధా ప్రాజెక్ట్ని ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఖచ్చితంగా మీకు మీరు ఖచ్చితంగా కొంటారు కూడా. సో నేను మళ్ళీ ఒక్కసారి మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ అయితే కనుక మీరు కొనుగోలు చేద్దామని ఉద్దేశం ఉన్న వాళ్ళు సైట్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో సబ్జెక్ట్తో మళ్ళీ కలుసుకుందాం.